కీర్తి వెళ్ళిన అడవిలో తలలేని దయ్యాలు ఉన్నాయని, అక్కడికి వెళ్ళటానికి మేమే చాలా భయపడతామని, అటు వెళ్ళకండి అని అరుస్తున్నా కూడా తను మా మాట వినకుండా వెళ్ళిపోయిందని కీర్తిని చూసిన ఒక అతను చెప్పాడు. ఆ అడవి అంతా దట్టమైన చెట్లు, పొగమంచు, ఈదురుగాలుల శబ్దాలు ఇంకా భయం వేసేలా చేశాయి నాకు. వాసు పూజని బయటనే ఉండమని చెప్పి ఆ ఫారెస్ట్లోకి ధైర్యం చేసి అడుగుపెట్టాను. చాలా చీకటిగా ఉంది. కీర్తి ఎలా వెళ్ళిందో, తనకి ఏమైనా అయి ఉంటుందా అని నాకు ఏవేవో ఆలోచనలు. కీర్తి కీర్తి అని పిలుస్తూనే ఉన్నాను. అలా డీప్ ఫారెస్ట్లోకి వెళ్ళిపోయాను. అక్కడ ఒక చెట్టును పట్టుకుని దాన్నే చూస్తూ ఏడుస్తోంది. ఆ చెట్టు మీద ఎం లవ్ ఎస్ అని ఉంది. కీర్తి కీర్తి అని తన భుజం పట్టుకుని పిలిచాను. శివ ఎక్కడికి తీసుకొచ్చావు అని అయోమయంగా చూస్తూ నన్ను అడిగింది.
Next part coming tomorrow.